అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కొత్త సర్వే అనేది స్టార్ట్ చేసిందండి. వర్క్ ఫ్రమ్ హోమ్, ఎవరైతే మీ విలేజ్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ తీసుకోమని ఒక ప్రత్యేకమైన సర్వే వచ్చిందండి. దాని గురించి మనం మాట్లాడుకుందాం. అసలు ఈ సర్వే వల్ల ఉపయోగం ఏంటి, దేనికి అసలు ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుంది అనే దాని గురించి ఒక వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. సో ఇంకా ఎవరైతే ఒక వీడియోస్ చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇప్పుడు రీసెంట్గా ఉంటున్న IT ఎంప్లాయీస్లో చాలామంది చేస్తున్న మెయిన్ ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఒక ఆప్షన్ వాళ్ళకు ఉంటుంది. కొంతమందికి ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేటప్పుడు వెసులుబాటు లేకపోవడం, కన్వీనియంట్గా లేకపోవడం, నెట్ సరిగా లేకపోవడం ఒక ఆప్షన్ ఉంటుంది. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే ఉద్యోగాలు కొన్ని వస్తాయి, కాకపోతే ఇంటి దగ్గర కన్వీనియంట్గా లేకపోవడం వల్ల ఆ ఉద్యోగాలు వదులుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాటన్నిటిని పరిగణించుకొని ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక సర్వే చేస్తుంది అనమాట. ఫస్ట్ ఏంటంటే ఈ సర్వేలో ముఖ్యంగా ఒక యాప్ ఉంటుంది. సచివాలయ ఎంప్లాయీస్ యాప్లో వాళ్ళకు ఒక యాప్ ఇస్తారు. ఆ యాప్లో వాళ్ళకున్న క్లస్టర్స్ అంటే వాళ్ళకున్న విలేజ్లో ఉన్న క్లస్టర్ వైజ్గా నేమ్స్ వస్తాయి. ఎవరెవరంటే ఎయిటీన్ ఇయర్స్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు మధ్యలో ఉన్న వాళ్ళందరి పేర్లు కూడా వస్తాయి. సో వీళ్ళని సర్వే చేయండి. సో వీళ్ళని సర్వే చేయడం చేయండి అని వచ్చిందనమాట. సో ఫస్ట్ ఏంటంటే సర్వే ఓపెన్ చేయగానే ఖచ్చితంగా at the end of the survey eKYC compulsory కావాలి. అంటే ఓటీపీ కానీ, ఐరిస్ కానీ, తంబు కానీ, ఫేషియల్ కానీ ఇవి ఇవి కూడా అథెంటికేషన్ కంపల్సరీ కావాలి సర్వే కంప్లీట్ అయిన తర్వాత. సో ఇప్పుడు సర్వే చూసుకుంటే ఆ పేరు ఎయిటీన్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్న పేర్లు వస్తే ఫస్ట్ పేరు ఓపెన్ చేయగానే మీరు ఏం చదువుకున్నారని వస్తుంది. సో మీరు గ్రాడ్యుయేషనా లేకపోతే వన్ టు టెన్త్ లేకపోతే ఏం చదువు ఇంటర్మీడియట్ చదువుకున్నారా ఏంటి అనేది ప్రతిదానికి ఉంటుంది. సో ఏదైనా సరే ఇప్పుడున్న టెక్నాలజీలోనే నువ్వు టెన్త్ క్లాస్ చదివినా సరే వర్క్ ఫ్రమ్ హోమ్ నెట్ ప్రాపర్గా ఒక ఫోన్ ఉంటే ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. Only only work from home అంటే IT sector అనే కాదు, చాలామంది కూడా జస్ట్ ఒక ఫోను ఇంటర్నెట్ ఉంటే ఇంట్లోనే ఉద్యోగాలు చేసే వాళ్ళు చాలామంది కొంతమంది ఉంటున్నారు. కాబట్టి అందుకనే ఈ యొక్క సర్వేలోని వాళ్ళని కూడా కలపవచ్చు కలుపుతున్నారు. సో మీరు ఏం చదువుకున్నారు, సో ఇది ఉంది. రెండో ఆప్షన్ వాళ్ళు ఏం చదువుకున్నారు పెట్టుకుంటాం. రెండో ఆప్షన్ ఏంటంటే ప్రస్తుతానికి వర్క్ చేస్తున్నారా లేదా. వర్క్ చేస్తున్నారు అనుకుంటే ఎస్ అని పెడతారు, లేదనుకుంటే నో అని పెడతారు. వర్క్ చేయట్లేదు అనుకుంటే నో అని పెట్టారు అనుకోండి. ఇంకా నెక్స్ట్ మీరు IT సెక్టర్లో ఏమైనా చేయాలనుకుంటున్నారా, మీకు ఏమైనా ట్రైనింగ్ కావాలా, ఓకేనండి, మీకు IT సెక్టర్లో ఏమైనా చేయాలనుకుంటున్నారా, లేకపోతే ఆ టైప్ ఆఫ్ వర్క్ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా, మీకు ఏమైనా ట్రైనింగ్ కావాలా, వాటి డీటెయిల్స్ ఆపి క్లోజ్ చేస్తారు. నెక్స్ట్ ఒకవేళ మీరు వర్క్ చేస్తున్నారని ఎస్ అని పెడితే మీరు IT సెక్టర్లో జాబ్ చేస్తున్నారా అని అడుగుతారు. అంటే మీరు వర్కింగ్ అని అంటే ఎస్ అని పెడితే మీరు IT సెక్టర్లో జాబ్ చేస్తున్నారు అవునా అంటారు. సో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు అంటున్నారు, అవునని అంటారు. సో మీకు మీ ఇంట్లోనే వర్క్ చేయడానికి స్పేసెస్కి ఒక రూమ్ ఉందా అని అడుగుతారు. ఉంటే ఉంటుంది, లేదంటే లేదు. నెక్స్ట్ మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేటప్పుడు మీకు నెట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, ఏ బ్రాడ్బ్యాండ్ యూజ్ చేస్తున్నారు అన్నట్టు ఉంటుంది. ఉంటే ఉంటుందంటారు, లేదంటే లేదంటారు. అలాగే ఈ విధంగా మీ ఏంటంటే మీ యొక్క డేటా నుంచి సబ్మిట్ చేస్తారనమాట. సో ఎంటైర్గా ఏంటంటే ఈ యొక్క సర్వే ఎంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు, ఎంతమందికి నెట్ కావాలి, ఎంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తే వాళ్ళకి ఫెసిలిటీస్ వాళ్ళ ఇంట్లోనే కన్వీనియంట్గా చేసుకుంటున్నారు, ఎంతమంది IT sector మీద ఇంట్రెస్ట్ ఉన్నారు, ఎంతమంది IT sector మీద ఇంట్రెస్ట్ ఉంటూ జాబ్ లేక ట్రైనింగ్ కోసం ఎదురు చూస్తున్నారు, ఓకేనండి. ఎంతమంది వర్క్ చేస్తున్నారు కానీ work from work from home కాదు, వేరే దగ్గర ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు. సో ఈ డేటా అంతా తీసుకుంటారనమాట. ఓకేనండి, ఈ డేటా తీసుకుంటారు. అలాగే ఇంకొక సర్వే ఉంటుంది, అది మాకు ఇండివిజువల్ ఆఫీస్ పర్పస్ మీద. వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి ఆఫీస్లో కానీ గ్రామ పంచాయతీలో కానీ మీ విలేజ్ సచివాలయంలో కానీ ఏమైనా స్పేస్ ఉందా అంటే ఏదైనా ప్రైవేట్ బిల్డింగ్ కానీ మీరు కట్టుకున్న సచివాలయంలో ఎక్కడైనా స్పేస్ ఉందా అని అడుగుతారు. స్పేస్ ఉంటే, ప్లేస్ ఉంటే ఎస్ అని పెడితే ఎంతమంది దానికి ఆక్యుపై, ఎంతమంది వర్క్ చేయడానికి కన్వీనియంట్గా ఉంది, ఒక యాభై మంది, ముప్పై మంది, ఇరవై మంది, ఎంతమంది కన్వీనియంట్ వర్క్ చేయడానికి ఉంటుందని అదొక ఆప్షన్ ఉంటుంది. అలాగే బ్రాడ్బ్యాండ్ ఉందా, ఏమైనా I mean wifi facility ఉందా, నెట్వర్క్ ఫెసిలిటీ ఉందా, అది ఎంత స్పీడ్తో ఉంది. ఇదేంటంటే ప్రొఫైల్ విలేజ్ ప్రొఫైల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి ఉన్న ఫెసిలిటీస్ ఏంటనేది సెపరేట్గా ఎంప్లాయీస్ ఉన్న వేరే యాప్ అనమాట. వీటికి వాటికి సంబంధం లేదు, ఎందుకంటే ఈ రెండు డేటాను మెర్జ్ చేసి గవర్నమెంట్ ఏం చేయాలనుకున్నదో అది చేస్తుంది అనమాట. ఓకేనండి. సో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ డీటెయిల్స్ విలేజ్ ప్రొఫైల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి ఉన్న ఆ విలేజ్లో ఉన్న ఫెసిలిటీస్ అన్ని డీటెయిల్స్ వీళ్ళు యాడ్ చేస్తారు. అలాగే ప్రజల దగ్గర నుంచి ఎవరైతే చదువుకున్నారో వాళ్ళు IT sector నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న వాళ్ళు, చేయలేని వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ట్రైనింగ్ కావాల్సిన వాళ్ళు, స్పేస్ ఉన్న వాళ్ళు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఇంట్లో స్పేస్ ఉన్న వాళ్ళు, వాళ్ళకి నెట్ ఉన్న వాళ్ళు, నెట్ లేని వాళ్ళు, ఇవన్నీ డేటా తీసుకొని ఈ డేటా తీసుకొని ప్రభుత్వం ఏం చేస్తుందంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలనుకున్న వాళ్ళకి, వర్క్ వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచే చే చేద్దాం అనుకున్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఫెసిలిటీస్ కల్పించడం కోసమే ఈ యొక్క సర్వే అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క సర్వేలో పాలు పంచుకోండి. ప్రతి ఒక్కరు కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇస్తే దానికి తగ్గట్టుగా విలేజ్కి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకి చాలా బెనిఫిట్స్ అనేది గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. అందుకే చాలామంది కరెక్ట్గా వర్క్ చేయడానికి స్పేస్ లేకపోవడం, ఆ నెట్ సరిగా రాకపోవడం, వీటి వల్ల చాలామంది కొంతమంది వర్క్ చేయము, వర్క్ చేయలేకపోతున్నాము, ఆ వర్క్ ఆ జాబ్ని వదులుకోవడం కూడా చాలామంది చేశారు. సో వాటిని ఓవర్కమ్ చేయడానికి కోసమే ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ అని అన్నమాట. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఓన్లీ IT sector అని కాదు, IT సెక్టర్తో పాటు కొంతమంది కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళు ఉంటారు, జస్ట్ ఫోను నెట్ ఉండడం వల్ల అనమాట. సో వాళ్ళందరికీ కూడా ఏంటంటే గవర్నమెంట్ అనేది ఒక ఫెసిలిటీస్ కల్పిస్తుంది అనమాట. సో ప్రతి ఒక్కరు సర్వేలో పార్టిసిపేట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీకు మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రజ అధికారులకు ఇవ్వండి. దాన్ని దాన్ని బట్టి గవర్నమెంట్ అనేది ప్రాపర్గా ఏం చేయాలనుకున్నదో ప్రాపర్ యాక్షన్తో ఉంటుంది అనమాట. ప్రాపర్ డేటాతో ఉండడం వల్ల ఏంటంటే చేయాలనుకున్న కార్యక్రమం అనేది సక్రమంగా జరుగుతుంది అనమాట. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం మీ యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.